Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఈ పునరుద్ధాన దిన ఆశీర్వాదములు మీ పైన ఆ దేవదేవుడు మెండుగా కృమ్మరించునుగాక. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క తొమ్మిదవ తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ వత్సరంలో ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభువు మనకు ఆయుష్ ఇచ్చారు. ఇంత గొప్ప దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి, ఆయన యొక్క ఉచితమైన ప్రేమను బట్టి మనము ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాము. ప్రియులరా, ఈ పునరుద్ధాన దినంలో మనమందరం కలిసి ఆ దేవదేవుని ఆయన మందిరములో ఆరాధన చేయాలి. Praise the lord, హల్లెలూయా. ఈ అనుదిన ఆహారంలో మనము పరమగీతములో ఒకటవ అధ్యాయము నాలుగో వచనం లోని అంశాలను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఓసారి ఆ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి. పరమగీతములు ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించేదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించేదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ప్రియులరా, ఈ వచనంలోని ఈ వచనాన్ని మనం పదకొండు అంశాలుగా విభజించుకున్నాం. ఒకటి, నన్ను ఆకర్షించుము, అది ఆల్రెడీ మనము ధ్యానం చేసాము కదా. నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము, యెరూషలేము కుమార్తెలు చెప్తున్నారు. నన్ను ఆకర్షించుము అని షూలమితి తన ప్రియుడితో చెప్తోంది. యెరూషలేము కుమార్తెలు నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము అని చెప్తూ ఉన్నారు. మూడవది, రాజు రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాజు గురించి నిన్న దినము మనము చాలా వరకు నేర్చుకున్నాం. అయితే ఇంకా కొంతవరకు మనము నేర్చుకోవాలి. రాజాదిరాజు క్రీస్తు రాజు మన యేసుక్రీస్తు ప్రభువు. అలాగే ఆయన అంటాడు, నీవన్నట్లు నేను రాజుని అని అని చెప్పి. ప్రి ప్రియులరా, రాజు రాజ్యము, పరలోక రాజ్యము, ఇహలోక రాజ్యము, ఈలోక సంబంధమైన రాజులు, పర సంబంధమైన రాజు. ఈలోక సంబంధమైన రాజులు అనేక మంది ఉండొచ్చు, కానీ పరలోక సంబంధమైన రాజు ఒకే ఒకడు, ఆయన నా ప్రియుడైన యేసయ్య అని నిన్నటి దినం మనం నేర్చుకున్నాం. ఈ దినం కూడా ఆ రాజు ఆ రాజుల యొక్క ఉండే ప్రత్యేకతను మనం కొంత తెలుసుకుందాం. కొదమ సింహంగా ప్రభు రాజుల రాజుగా ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన గొర్రెపిల్లగా ఆయన ఒకసారి వచ్చాడు. అదే క్రీస్తు ప్రభు కొదమ సింహ సింహంగా రాబోతూ ఉన్నాడు, రాజుల రాజుగా రాబోతూ ఉన్నాడు. ప్రియులరా, ఇజ్రాయేలీల కాలంలో మనం ఇక్కడ కొంచెం రాజుల చరిత్రను ఒక రెండు నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ఇజ్రాయేలీల కాలంలో దేవుడు న్యాయాధిపతుల ద్వారా ఆ ఇజ్రాయేలీలను పరిపాలించేవాడు. న్యాయాధిపతులు ఇజ్రాయేలీలను పరిపాలించేవారు. ఈ న్యాయాధిపతులను దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఇజ్రాయేలీలు యెహోవా దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, మాకు రాజు కావాలి. ఎందుకనగా ఫిలిష్తీయులకు రాజున్నాడు, ఎబ్రీయులకు రాజున్నాడు, అమ్మోనీయులకు రాజున్నాడు, ఆయా జనాంగములకు రాజున్నాడు, మాకు రాజు లేడు. కాబట్టి తరచుగా మా రాజ్యం పైకి ఆ రాజ్యాలు ఆ రాజులు వచ్చి యుద్ధం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మాకు కూడా ఒక రాజు కావాలి అని వాళ్ళు దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు, ఎస్, మీకు రాజు కావాలా, నేను ఇస్తాను అని చెప్పి మొట్టమొదట ఆయన సౌలును రాజుగా వారికి ఇస్తాడు. సౌలు రాజుకు దేవుడు కృప ఇచ్చాడు. కానీ సౌలు దేవుని కృపను పోగొట్టుకున్నాడు. సౌలు తర్వాత దావీదు రాజు, దావీదును రాజుగా చేశాడు.
ఆ దావీదుకు దేవుడు కృపిచ్చాడు, కానీ అది నిత్య కృప. దావీదు నుండి ఆ కృప ఎప్పటికీ తొలగిపోలేదు. తర్వాత సాల్మన్ మహారాజు దేవుడు రాజుగా చేశాడు. తర్వాత యెరోబాము. ప్రియులారా, ఈ విధంగా దేవుడు రాజు రాజులు వాళ్లకు ఇవ్వడం ప్రారంభించాడు. ఇక్కడ ఒకటో సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేను వచనములో రాజుల పట్టాభిషేకం ఏ విధంగా జరిగింది, ఎక్కడ జరిగిందంటే, జనులందరూ గిల్గాలునకు వచ్చి గిల్గాలులో యెహోవా సన్నిధిని సమాధాన బలులను అర్పించి యెహోవా సన్నిధిని సౌలుకు పట్టాభిషేకము చేసిరి. జనులందరూ గిల్గాలుకు వచ్చి యెహోవా సన్నిధిని సమాధాన బలులు అర్పించి యెహోవా సన్నిధిని ఆయన సౌలునకు పట్టాభిషేకము చేశారు. ఇక్కడ గిల్గాలు అంటే దొర్లడం. ప్రియ దేవుని బిడ్డలారా, గిల్గాలులో గుగ్గిలము లేదా అంటాడు. ఈ గిల్గాలు నాకు ఆ జనులందరూ వచ్చి దేవునికి సమాధాన బలులు అర్పించి యెహోవా సన్నిధిని సౌలుకు పట్టాభిషేకం చేశారు జనులు. తర్వాత దావీదు కూడా రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనములో ఇజ్రాయేలీయుల పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసిన గనుక రాజగుటకై వారు దావీదుకు పట్టాభిషేకం చేసిరి. సౌలు మహారాజు గిల్గాలులో ప్రజలు పట్టాభిషేకం చేస్తే దావీదు మహారాజుకు హెబ్రోనులో ప్రజలు పట్టాభిషేకం చేశారు. యెరోబాము అలాగే సాల్మన్ మహారాజుకు కూడా. ప్రియులరా, ఇక్కడ తర్వాత యెరోబాము ఇజ్రాయేలీల రాజుగా పట్టాభిషేకము చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాజ్యము ఈ సంబంధమైన రాజ్యము, ఆత్మీయ సంబంధమైన రాజ్యము.
లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది అని అంటాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని రాజ్యము మీ మధ్యలోనే ఉన్నది. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనము, పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనములో దేవుని రాజ్యము ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని కఠినంగా ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునైనది. దేవుని రాజ్యం అంటే భోజనము పానాలు కాదు. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో యేసుక్రీస్తు ప్రభువే డైరెక్ట్గా చెప్తాడు. అపోస్తలుడైన పౌలు గారు దేవుని రాజ్యాన్ని గురించి ఒక మంచి మాట చెప్తాడు. ప్రియులారా, దేవుని రాజ్యము మాటలతో కాదు కానీ శక్తితో ఉన్నది. ఒకటో కొరింథీ నాలుగో అధ్యాయము ఇరవై వచనంలో దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉంటుంది అని. అలాగే ఒకటో కొరింథీ పదిహేను యాభైలో రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు. ఈ విధంగా పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, ఈహలోక సంబంధమైన రాజ్యం. రాజులు కావాలన్నారు కదా, ఇచ్చాడు. ఈలోక సంబంధమైన రాజులు ఇజ్రాయేల్ నేలారు. పర సంబంధమైన రాజు, ఆ రాజ్యంలో మనం చేరాలి. ఆ పరలోకములో మనకు పరలోక సంతోషం ఉంటుంది, పరలోక ఆనందం ఉంటుంది, పరలోక స్వాతంత్రం ఉంటుంది. ప్రియులారా, ఆ పరలోకము నిత్య రాజ్యంలో మనం చేరాలి. ఆ నిత్య రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉంటుంది. దేవుని రాజ్యంలో రక్త మాంసములు ప్రవేశింప నేరవు అంటాడు. కాబట్టి ఆ నిత్య రాజ్యంలో మనం చేరాలి. ఆ నిత్య రాజ్యానికి రాజు నా ప్రియుడైన యేసయ్య.
ఆ నిత్య రాజ్యములో చేరడమే మన నిరీక్షణ కదా. ఆ నిత్య రాజ్యంలో దేవుని ఆరాధించడమే మన నిరీక్షణ. ఈ లోకంలో క్రైస్తవుల యొక్క ముఖ్య నిరీక్షణ ఏమిటి? దేవుని పరలోక రాజ్యంలో చేరడం, పరలోక రాజ్య పౌరసత్వం పొందడం. పరలోక రాజ్యమే మన యొక్క నిరీక్షణ. లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసము యేసయ్య దగ్గరికి రావలేదు, దేవుణ్ణి ఆరాధించబడలేదు. పర సంబంధమైన ఆశీర్వాదాల కోసమే యేసుక్రీస్తును ప్రభువుగా, ఆయన్ని దేవుడుగా మనం ఎరిగి ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాం ప్రియులారా. క్రైస్తవ్య నిరీక్షణ నరక ప్రాప్తులు కాకుండా పరప్రాప్తులు కావడమే మన నిరీక్షణ. నరకంలో పౌరసత్వం సంపాదించుకోవడానికి లోకంలో చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ క్రైస్తవుడు అయిన నీవు, దేవుని నమ్మిన బిడ్డ, దేవుని నమ్మిన నీవు పరలోక రాజ్య పౌరసత్వాన్ని సంపాదించుకోవడానికి మనం కృషి చేయాలి. కాబట్టి ప్రియులారా, రాజుగా మన యేసుక్రీస్తు ప్రభు రారాజుగా, రాజాది రాజుగా, నిత్యరాజుగా, నిత్య రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ రమ్ము ప్రభువా రమ్ము అని యేసుక్రీస్తు రాకడను తొందర పెట్టే బిడ్డలంగా మనం ఉండాలని, అలాంటి కృపలో ఆ దేవదేవుడు మనల్ని నడిపించాలని కోరుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించుగాక. మహోన్నతుడ, పరిశుద్ధుడ స్తోత్రం. బిడ్డలను ఆశీర్వదించి దీవించండి నాయనా. ఈ దినం అందరూ దేవుని మందిరములో చేరి ప్రభువా మిమ్మల్ని ఆరాధించి మహిమపరిచి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ యొక్క పునరుత్థాన దిన ఆశీర్వాదములు ఆ దేవదేవుడు మెండుగా మీపై కుమ్మరించును గాక. ఆ ప్రభు సన్నిధిలో మనమందరము ఆ దేవుని ఆరాధన చేయుదుముగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చునుగాక. Amen, amen. Praise the Lord.